అందరికీ నమస్కారం. మీ కళ్ళు సరిగా కనబడట్లేదా? తరచూ విపరీతమైన తలనొప్పితో బాధపడుతున్నారా? అయితే ఆలస్యం చేయకండి. ఆ నొప్పి భరించలేనంతగా ఉంటే అది మీకు ఖచ్చితంగా సైట్ మొదలైనదని సంకేతం. శుభవార్త ఏంటంటే, ఇది స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నప్పుడే సరైన చికిత్సతో అద్దాలు వాడకుండా శాశ్వతంగా తగ్గించుకోవచ్చు. దానికి ఒక అద్భుతమైన సహజ పరిష్కారం ఉంది. మీకు కొద్దిపాటి మసక లేదా లైట్ సైట్ ఉంటే ఇది మీకు 100% పనిచేస్తుంది. దీనికి కావాల్సిందల్లా కేవలం ఒకే ఒకటి, గానుగలో తీసిన స్వచ్ఛమైన నువ్వుల నూనె. శుభ్రమైన నువ్వుల నూనెతో ఒక చిన్న దీపాన్ని వెలిగించండి. ఆ దీపాన్ని చూసేందుకు సౌకర్యంగా కూర్చోండి. దృష్టి పెట్టండి. దీపం యొక్క కాంతిని మాత్రమే చూడండి. ఆ సమయంలో ఒక కన్ను మూసి కేవలం ఒక కన్నుతో ఆ దీపాన్ని చూడటం ప్రారంభించండి. ఇలా 45 నిమిషాల పాటు కనురెప్ప ఆర్పకుండా ఆ దీపకాంతిని మాత్రమే నిశ్చలంగా చూస్తూ ఉండాలి. మీరు సరిగ్గా చేస్తున్నారంటే అలా చేస్తున్నప్పుడు మీ కళ్ళల్లో నుంచి నీరు ధారాళంగా కారుతుంది. గుర్తుంచుకోండి, కళ్ళ నుంచి ఎంత నీరు ఎక్కువ కారితే మీ కన్ను అంత వేగంగా రికవరీ అవుతుందని అర్థం. ఎందుకంటే నువ్వుల నూనె నుంచి విడుదలయ్యే ఒక ప్రత్యేక కాంతి మన కంటికి చాలా శక్తివంతమైన వనరులను అందించి కంటి చూపును వేగంగా రికవరీ చేస్తుంది. ఈ ప్రక్రియను ప్రతిరోజు తప్పకుండా చేయాలి. కేవలం 15 రోజులు మీరు ఈ పద్ధతిని చేయగలిగితే 100% మీ కంటి చూపు మెరుగుపడి స్పష్టంగా కనబడుతుంది. ఆ తర్వాత మీకు అద్దాలు వాడవలసిన అవసరం ఉండదు. అతి ముఖ్యమైన హెచ్చరిక, ఈ నియమం కేవలం స్టార్టింగ్ స్టేజ్లో ఉన్న వారికి మాత్రమే అద్భుతంగా పనిచేస్తుంది. గమనిక, దీపం చూడటం కొత్తగా ప్రారంభించిన మొదటి 3 లేదా 4 రోజుల పాటు దయచేసి సెల్ ఫోన్ను, టీవీని లేదా ఎలాంటి బలమైన లైట్ను కళ్ళతో ఎక్కువగా చూడకండి. సెల్ ఫోన్ వాడకాన్ని పూర్తిగా నివారించగలిగితే మరీ మంచిది. ఆ 4 రోజుల నియమం పాటించిన తర్వాత మీ కన్ను 100% రికవర్ అయిపోతుంది. ఈ అద్భుతమైన నువ్వుల నూనె దీపాన్ని
ఈ పద్ధతిని పాటించి మీ అనుభవాన్ని కామెంట్ రూపంలో తెలియజేయగలరు.
ఈ వీడియో మీకు ఉపయోగపడితే లైక్ చేసి మరిన్ని మంచి విషయాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ధన్యవాదాలు.